హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రేపు మే 1 నుండి మారనున్న కొత్త రూల్స్ ఇవే అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రేపటి నుంచి మారుతున్న కొత్త రూల్స్ ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మే 1 నుండి కొత్త నియమాలు. ఇక వచ్చే నెల మొదటి తేదీ 2025 మే 1 నుండి అనేక పెద్ద మార్పులైతే అమలు కానున్నాయి. ఇక ఈ నియామకాలు మీ బ్యాంకు ఖాతా, ఏటీఎం లావాదేవీలు, అలాగనే ఎల్పిజి ధరలకు సంబంధించినవి. ఇక ఈ మార్పుల తర్వాత సామాన్య ప్రజలు తమ లావాదేవీలు మరియు సేవలకు సంబంధించి కొన్ని నియమాలను పాటించాల్సి ఉంటుంది. అంటే మే 1, 2025 నుండి అనేక పెద్ద మార్పులు అమలు కానున్నాయి. ఈ మార్పులు సామాన్యుల జేబు మరియు రోజువారీ సౌకర్యాలను ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తాయి. అందువల్ల తరువాత ఎటువంటి సమస్య రాకుండా ఉండటానికి ఈ కొత్త నియమాల గురించి మీరు ముందుగానే తెలుసుకోవటం ముఖ్యం. ఇక ముందుగా వచ్చేసి ఏటీఎం నుండి డబ్బు తీసుకోవటం ఖరీదైనది. మే 1 నుండి ఉచిత పరిమితి ముగిసిన తర్వాత మీరు ఏటీఎం నుండి నగదు ఉపసంహరించుకోవటానికి ఎక్కువ డబ్బు చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు ప్రతి అదనపు లావాదేవీకి 19 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం దీనికి 17 రూపాయలు ఖర్చు అవుతుంది. బ్యాలెన్స్ తనిఖీ చేయడానికి కూడా మీరు 6 రూపాయలకు బదులుగా 7 రూపాయలు చెల్లించాలి. అంటే మీరు తరచుగా ఏటీఎం ఉపయోగిస్తుంటే మీ జేబుపై భారం కొంచెం పెరుగుతుంది. ఇక మే 1 నుండి మారబోతున్న మరో మార్పు చూసినట్లయితే రెండవది వచ్చేసి రైల్వే టికెట్ బుకింగ్లో కూడా పెద్ద మార్పులు అయితే రాబోతున్నాయి. ఇక రైల్వేలు టికెట్ బుకింగ్ నియమాలను కూడా మార్చేశాయి. మే 1 నుండి స్లీపర్ మరియు ఏసీ కోచ్లలో వెయిటింగ్ టికెట్లపై ప్రయాణం అనుమతించబడదు. జనరల్ కోచ్లలో వెయిటింగ్ టికెట్లపై మాత్రమే ప్రయాణించగలరు. అలాగే ముందస్తు టికెట్ బుకింగ్ వ్యవధిని 120 రోజుల నుండి 60 రోజులకు తగ్గించారు. ఛార్జీలు మరియు వాపసు ఛార్జీలు కూడా పెరగవచ్చు. ఇది ప్రయాణాన్ని ఖరీదైనదిగా చేయవచ్చు. ఇక మే 1 నుంచి మారుతున్న మరో మార్పు చూసుకున్నట్లయితే 11 రాష్ట్రాలలో స్థానిక గ్రామీణ బ్యాంకుల విలీనం. దేశంలోనే 11 రాష్ట్రాలలో ఒక రాష్ట్రం ఒక ఆర్ఆర్బి పథకం అమలు చేయబడుతుంది. ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో అన్ని ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు కలిపి ఒక పెద్ద బ్యాంకుగా ఏర్పడతాయి. ఇది బ్యాంకింగ్ సేవలను మెరుగుపరుస్తుంది మరియు వినియోగదారులకు మరింత సౌకర్యాన్ని కూడా అందిస్తుంది. ఈ మార్పు ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, బీహారు, గుజరాత్, జమ్మూ కాశ్మీరు, కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, అలాగనే ఒడిస్సా మరియు రాజస్థాన్లో అమలు చేయబడుతుంది. ఇక నాలుగో మార్పు చూసుకున్నట్లయితే గ్యాస్ సిలిండర్ ధరలు. ప్రతి నెల మొదటి తేదీన గ్యాస్ సిలిండర్ల ధరను సమీక్షిస్తారు. మే 1ని కూడా ఎల్పిజి ధరలు పెరగవచ్చు లేదా తగ్గవచ్చు. ధర పెరిగితే వంటగది బడ్జెట్ ప్రభావితమవుతుంది. అయితే ప్రభుత్వం ఏప్రిల్లో అన్ని సిలిండర్ల ధరను 50 రూపాయల మేర పెంచేసింది. ఇక ఐదవ అతిపెద్ద మార్పు చూసుకున్నట్లయితే ఎఫ్డి మరియు పొదుపు ఖాతా నియమాల్లో మార్పు. స్థిర డిపాజిట్లు మరియు పొదుపు ఖాతాల వడ్డీ రేట్లలో మరిన్ని మార్పులు ఉండవచ్చు. ఆర్బీఐ రెపో రేటును రెండుసార్లు తగ్గించిన తర్వాత చాలా బ్యాంకులు పొదుపు ఖాతాలు మరియు ఎఫ్డీలపై వడ్డీ రేట్లను తగ్గించాయి. భవిష్యత్తులో కూడా ఇది కనిపించవచ్చు. ఈ విధంగా అయితే రేపు 1వ తారీఖు నుంచి, అంటే రేపు మే 1వ తారీఖు నుంచి కొన్ని మార్పులు చేర్పులు రాబోతున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.